Action.
చరిత్రలో చాలా మంది ఉన్నారు. చరిత్ర సృష్టించేవాడు ఒక్కడే. అదే ఈ చరిత్ర. నాదే ఆ చరిత్ర.
వీరసింహారెడ్డి సినిమా కాంబినేషన్ మళ్ళీ రిపీట్ అవుతోంది. గోపీచంద్ మలినేని డైరెక్టర్గా నందమూరి బాలకృష్ణ నూట పదకొండవ సినిమా మొదలైంది. పూజా కార్యక్రమానికి బాలయ్య తన చిన్న కుమార్తె తేజస్వినితో కలిసి హాజరయ్యారు. బాలయ్యతో కలిసి పనిచేసిన డైరెక్టర్స్ బి గోపాల్, బోయపాటి, బాబీ హాజరై పూజా కార్యక్రమంలో బాలకృష్ణకు బెస్ట్ విషెస్ చెప్పారు. ఎస్ఎస్ తమన్ మ్యూజిక్ ఇస్తున్న ఈ సినిమాలో బాలకృష్ణ డ్యూయల్ రోల్ చేస్తున్నట్లు తెలుస్తోంది. సినిమాలో ఇద్దరు యోధుల కథలు ఉండగా రెండూ బాలయ్యే పోషిస్తారని పూజ సందర్భంగా రిలీజ్ చేసిన పోస్టర్ చూస్తే అర్థమవుతోంది. ముహూర్తం షాట్కు బి గోపాల్ డైరెక్టర్గా వ్యవహరించగా నాదే ఆ చరిత్ర అంటూ బాలయ్య చెప్పిన డైలాగ్ చూస్తుంటే మళ్ళీ వీరసింహారెడ్డి రేంజ్లో ఏదో బాలయ్య గోపీచంద్ మలినేని ప్లాన్ చేసినట్లయితే అర్థమవుతోంది.
నాదే ఆ చరిత్ర.
Action.
చరిత్రలో చాలా మంది ఉన్నారు. చరిత్ర సృష్టించేవాడు ఒక్కడే. అదే ఈ చరిత్ర. నాదే ఆ చరిత్ర.
Action.
చరిత్రలో చాలా మంది ఉన్నారు. చరిత్ర సృష్టించేవాడు ఒక్కడే. అదే ఈ చరిత్ర. నాదే ఆ చరిత్ర.